అందరికీ నమస్కారం. నా పేరు హరి, F T P News. ఈరోజు ఏదైతే మన అడ్డుపాలెం గ్రామం, కొత్తవలస మండలంలో ఉన్న అడ్డుపాలెం గ్రామం వద్ద కస్తూరిబాయ్ గాంధీ బాలికల విద్యాలయంలో మరో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. కనీసం రెండు వారాలు కూడా అవ్వలేదు, అప్పుడు ఇంకో అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంపై పిల్లలు భయాందోళనతో బయట కూర్చొని భయపడుతూ ఏడుస్తూ ఎంతో రోదన చెందుతున్నారు. అయితే ఇదే విషయం పైన తల్లిదండ్రులు విపరీతమైన కోపం పడుతున్నారు. ఎందుకంటే జరిగి ఎన్ని రోజులు అవ్వలేదు, మొన్నే రెండు వందల యాభై బెడ్లు కాలిపోయి పైన మళ్ళీ కిందన ఏదైతే ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఉందో అందులో కూడా షార్ట్ సర్క్యూట్ అయి కాలిందని అన్నారు. గతంలో జిల్లా అధికారులు ఏఈ నుంచి ఏడీ వరకు కూడా ఇక్కడికి వచ్చి ఏడి పరిశీలించారు అనేసి ఇక్కడ విద్యార్థులు తల్లిదండ్రులు తీవ్ర ఆవేద ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎటువంటి చెకింగ్లు చేయకుండా, వైరింగ్ కూడా పర్ఫెక్ట్గా చేయకుండా షార్ట్ సర్క్యూట్లు అయిపోతే ఏదైతే ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులు ప్రజెంట్ సాయంత్రం క్లాసులు బయట కూర్చొని చదువుకున్న పరిస్థితి ఉంది కాబట్టి సరిపోయింది. అదే కానీ రాత్రి పడుకునే సమయంలో షార్ట్ సర్క్యూట్ అయితే పిల్లల ప్రమాదంకి ఎటువంటి దోహదం లేదు, పిల్లల ప్రమాదం పడుదును, పిల్లలు కూడా చాలా తీవ్ర గాయాలయ్యే పరిస్థితి ఉంది. ఏదేమైనా సరే జిల్లా అధికారులు దిగి వచ్చి ఏదైతే ఈ వైరింగ్ ఉందో, ఏదైతే ఏ స్కూల్ ఉందో ఇమీడియట్గా విచారణ జరపాలి. ఏదైతే ఇక్కడ ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళ మీద కూడా విచారణ జరిపే పని అయితే ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇది షార్ట్ సర్క్యూటా లేకపోతే ఎవరైనా చేస్తున్నారా అనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఏది ఏమైనా సరే జిల్లా అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ వచ్చి పిల్లల విషయంలో శ్రద్ధ తీసుకోకపోతే ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు వెను వెంటనే మా పిల్లల్ని మా ఇళ్ళకి తీసుకెళ్ళిపోతామని చెప్పడం కూడా జరుగుతుంది. చూస్తూనే ఉండండి F T P News, మరిన్ని వివరాలు ఇస్తూనే ఉంటాను.